Hello friends, welcome to Emaina Thinalanipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఆనియన్ వడ. ముందుగా దీనికోసం ఆనియన్ తీసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని పైనున్న పొట్టునంతా తీసేసుకోవాలి. ఇట్లా పైనున్న పొట్టంతా తీసేసిన తర్వాత హాఫ్కి కట్ చేసుకొని స్లైసర్తోని స్లైస్ చేసుకోవాలి. మీకు స్లైసర్ లేకపోతే నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇట్లా నేను చూపించే విధంగా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత అవన్నీ విడిపోవడానికి చేయితో ఒకసారి ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అంతా ఇట్లా విడివిడిగా చేసుకున్నాం కదా, ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అందుకని మనం చూసుకుంటూ బియ్యపిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ 2 స్పూన్స్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి.
ఇలా పిండి ముద్దలాగా కలుపుకున్న తర్వాత చేయికి కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ కొంచెం కొంచెం మిశ్రమం తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా ఇట్లా మీడియంగా ఒత్తుకోవాలి. అన్నిటినీ ఈ విధంగానే ఒత్తుకొని తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఆనియన్ వడ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.